Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ tet ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి షెడ్యూల్ అనేది విడుదల కావడం జరిగింది. మరి కొంత సమయమే ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది వేగవంతం చేయండి. మరి చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మరి ప్రాక్టీస్ బిట్స్ అనేవి మరి ప్రాక్టీస్ చేయండి. ఈ సమయం చాలా కీలకం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి. మరి ఆన్లైన్ ఎగ్జామ్ మనం tet ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో రాసేటప్పుడు ఎలాంటి ట్రిక్స్ పాటిస్తే గనక మనము ఎక్కువ స్కోర్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి మనము అనేటటువంటి అంశాలు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఎగ్జామ్స్ యొక్క ట్రిక్స్ అండ్ టిప్స్ అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా అద్భుతంగా ఉండబోతుంది, మీకు ఎంతో ఉపయోగకరంగా ఈ వీడియో అయితే ఉండబోతుంది. కంపల్సరిగా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మనం చూసినట్లయితే తెలంగాణ టెట్కు సంబంధించి మనకు ఆన్లైన్లో ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి, మీకు అందరికీ తెలుసు. మరి కొంతమంది మొదటిసారి ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తుంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళు కానీ మరి మళ్ళీ మళ్ళీ రాసే వాళ్ళు కూడా ఉంటారు. tet స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. డిఎస్సిలో మరి జాబ్ డిసైడ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉంది అంటే కనుక అది tet స్కోరేనండి. కాబట్టి ఏ స్కోర్ పెంచుకోవడం కోసం కూడా మరి చాలామంది అభ్యర్థులు మళ్ళీ మళ్ళీ ఈ ఎగ్జామ్ని రాస్తుంటారు. కాబట్టి ఎగ్జామ్ యొక్క ట్రిక్స్ అండ్ టిప్స్ అయితే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు మొదట చేయవలసింది ఏంటంటే కనుక మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క సిస్టమ్ అనేది సరిగా పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే ఎలా సార్ అంటే మీ యొక్క మౌజ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మౌజ్ అనేది మూమెంట్ అనేది కరెక్ట్గా అవుతుందా లేదా, స్క్రీన్ మొత్తం మీద ఎక్కడికంటే అక్కడికి చాలా ఫాస్ట్గా మూమెంట్ అవుతుందా లేదా, సరిగా మనకు క్లిక్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. స్క్రీన్ అనేది మీకు విజిబుల్గా ఉందా లేదా, ఏమైనా బ్లింక్ అవుతుందా, అక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ మీవేనా కావా, మీ సబ్జెక్ట్ అయినా కాదా, మీ ఫోటో మరి అక్కడ కనిపిస్తున్నది మీదేనా కాదా అనేటటువంటి డీటెయిల్స్ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇది మొదటి పాయింట్ అండి. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఇక్కడ ఉండాలి. అలాగే చూసినట్లయితే తెలిసినటువంటి సమాధానాలు చెయ్యండి. మొదట మీకు తెలిసినటువంటి సమాధానాలే చెయ్యండి. చాలామంది ఏం చేస్తారంటే కనుక అఫ్కోర్స్ కొంతమంది psychology లో మరి బైకి బై చేసేటటువంటి వాళ్ళు అయితే ఉంటారు. మీకు మరి మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అనేది స్టార్ట్ కాగానే మొదట మీకు స్క్రీన్ పైన psychology బిట్స్ మాత్రమే ఆటోమేటిక్గా అక్కడ రావడం జరుగుతుంది. మరి psychology బిట్స్ మరి చేసేటప్పుడు మొదట ఒక 4 బిట్లు చేసినప్పుడు ఆ 4 బిట్లు మీకు తెలియనివి వచ్చినాయి అనుకోండి, మీరు ఆ తప్పు ఆన్సర్ చేస్తున్నారు, మీకు అర్థమవుతుంది క్వశ్చన్స్ అనేవి హార్డ్గా ఉన్నాయి, ఒక 4 క్వశ్చన్స్ చేశారు, ఇక అయిపోయింది నా పని, ఇంకా వేస్ట్, ఇంకా నేను ఎక్కువ స్కోర్ చేయలేను అనేటటువంటి డిసప్పాయింట్మెంట్తో మీరు ఎగ్జామ్ అనేది స్టార్ట్ చేస్తారు. కాబట్టి అలా చేయకండి. మీకు ఒకవేళ psychology పర్ఫెక్ట్గా వస్తే ఫస్టే చేయండి. కానీ ఎవరి కంటెంట్ మీద వాళ్ళకైతే గ్రిప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి కంటెంట్లో ఏ విధంగా చూసుకున్నా కానీ మీరు 70 నుంచి 80% ఖచ్చితంగా చేయగలుగుతారు. కాబట్టి మీరు మొదట చేయవలసింది ఏంటంటే psychology వదిలేయండి, తెలుగు వదిలేయండి, ఇంగ్లీష్ వదిలేయండి. మొదట చేయవలసింది కంటెంట్ మీదకి వెళ్ళిపోండి. అక్కడ మీరు మీకు చదివినటువంటి క్వశ్చన్సే వస్తాయి కాబట్టి అలా మీరు ఆన్సర్స్ చేయడం వల్ల ఒక పాజిటివ్ దృక్పథం అనేది ఉంటుంది. ఎస్, నేను బాగా చేయగలుగుతున్నాను, ఖచ్చితంగా మంచి మార్కులు సాధిస్తాను అనేటటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది మిత్రులారా. ఈ పాయింట్ అనేది మీరు ఖచ్చితంగా పాటించాలి. అదేవిధంగా చూసినట్లయితే తెలుగు మరియు ఇంగ్లీషు ప్యాసేజ్ చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ప్యాసేజ్నే ఒకటికి 2 సార్లు 3 సార్లు చదువుతూ ఉంటారు. అలా చెయ్యకండి. మొదట ప్రశ్నలు చదవాలి, తర్వాత ప్యాసేజ్ చదివి మరి సమాధానం చెయ్యండి అని చెప్తున్నాను. ఈ ట్రిక్ అనేది మీకు చాలా యూజ్ అవుతుందండి. ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు తెలుగులో ఒక ప్యాసేజ్ ఇచ్చారు. సో ఈ ప్యాసేజ్ అనేది ఎంత పెద్దగా ఉంది చూడండి. దీనిని 2 నుంచి 3 సార్లు ఇంకా చదువుతూనే ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల ఒక 10 నిమిషాల సమయం, 10 నుంచి 15 నిమిషాల సమయం మనకి ఇక్కడే వేస్ట్ అవుతుంది. మరి ఏం చేయాలి సార్ అంటే గనక దాని కింద ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి చదవండి. అందులో ఉన్నటువంటి కీవర్డ్స్ ఉన్నాయి కదా, సో ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా, అవన్నీ ఒకసారి చదవండి. చదివినప్పుడు మనము ప్యాసేజ్ చదివిన తర్వాత, ఇవి చదివిన తర్వాత మళ్ళీ ప్యాసేజ్ చదివే ప్రయత్నం చేయండి. అలా చదివినప్పుడు ఈ యొక్క కీవర్డ్స్ ఈ ప్రశ్నలకు సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది మీకు ఈజీగా అక్కడ దొరుకుతాయి, కనబడతాయి. అప్పుడు మీరు ఈజీగా ప్యాసేజ్ అనేది తక్కువ సమయంలో మరి ఆన్సర్ చేయగలుగుతారు. దీనివల్ల మీకు సమయం అనేది ఆదా అవుతుంది. Time management very very important. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు ఎంత బాగా చదివినటువంటి అభ్యర్థులైనా సరే గుర్తు పెట్టుకొని గుర్తు పట్టకపోతే గనక ఇలాంటి ఎగ్జామ్లో అటర్ ఫ్లాప్ అవుతుంటారు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి ట్రిక్స్ మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా సేమ్ అండి. సో ప్యాసేజ్ అనేది ఉంటుంది 5 మార్కులకి. సో మొదట మీరు ప్రశ్నలు చదవండి, దాని తర్వాతనే ప్యాసేజ్ చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది 100% మీకు యూజ్ అవుతుంది. అదేవిధంగా ప్రశ్నలో కీలక పదం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా మనకు తెలియనటువంటి ప్రశ్నలకు సమాధానం చేసేటప్పుడు కీలక పదం అనేది ఒకటి ఉంటుంది. ఆ పదం అనేది కూడా ఆప్షన్స్ కింద ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్లో దేంట్లో ఒక దాంట్లో రిపీట్ అవుతుంది. లేదు సార్ మరి మాకు క్వశ్చన్ అర్థం కావట్లేదు, ఆ పదజాలం అర్థం కావట్లేదు అంటే కనుక తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో కూడా ఆ యొక్క క్వశ్చన్ని చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఇంగ్లీష్లో మీకు కీలక పదం ఖచ్చితంగా దొరికేటటువంటి అవకాశం అయితే ఉన్నది, ఆన్సర్ దొరుకుతుంది ఇంగ్లీష్లో క్వశ్చన్ చదివినప్పుడు. కాబట్టి ఇది కూడా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ఇది కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా చూసుకుంటే గనక ఎక్కువ మ్యాటర్ ఉన్నది ఆప్షన్ పెట్టండి. తెలియని ప్రశ్నలకు సమాధానం చేసేటప్పుడు ఎక్కువ మ్యాటర్ ఏదైతే ఉందో అలాంటి దానిని ఆప్షన్గా పెట్టండి. 90% కరెక్ట్ అయ్యేటటువంటి మరి అవకాశం అయితే ఉంది. ఏ విధంగా సార్ అంటే కనుక సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించు వారు ఎవరు అన్నట్లుగా ఇక్కడ మనకు క్వశ్చన్ ఇచ్చారు. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఓకేనా? సో మనకు ఆన్సర్ తెలియదు, ఇది తెలియని వాళ్ళు కూడా ఉంటారండి ఖచ్చితంగా. కాబట్టి సో మనం ఏం చేయాలి అలాంటప్పుడు? సో ఇది ఆప్షన్ చూసినట్లయితే తక్కువగానే ఉంది, ఇది తక్కువనే ఉంది, ఇది తక్కువనే ఉంది. సో ఆప్షన్ మ్యాటర్ అనేది ఇది ఎక్కువగా ఉంది చూడండి. సో ఇలా ఇది పెట్టినప్పుడు ఖచ్చితంగా మనకు 90% ఇలాంటి క్వశ్చన్స్కి మనం సమాధానాలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, గమనించండి. అదేవిధంగా సంవత్సరాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు ఇలా చేయండి అంటున్నాను. సంవత్సరాలకి ఇయర్స్కి సంబంధించి ఖచ్చితంగా 1-2 బిట్లు అయితే ఖచ్చితంగా వస్తాయండి. మరి అలాంటివి అడిగినప్పుడు ఏ విధంగా ఆన్సర్ చేయాలి సార్? మనకు ఆన్సర్ అంటే తెలియనప్పుడు ఏ విధంగా చేయాలంటే ఇక్కడ గమనించండి. ఇక్కడ ఎగ్జాంపుల్ గతంలో టెట్లో అడిగినటువంటి ప్రీవియస్ బిట్ ఇక్కడ తీసుకుంటున్నాము. క్యోటో ప్రోటోకాల్ తీర్మానంపై సంతకం చేయబడినటువంటి సంవత్సరం అంటున్నాడు. మనకు తెలియదు, అస్సలు తెలియదు, ఆన్సరే తెలియదు. ఏం చేయాలి అప్పుడు అంటే కనుక రెండు మనకు రిలేటెడ్గా అంటే చాలా దగ్గరగా పెడతాడండి, అవే మనకు ఆప్షన్స్ ఉంటాయి, గమనించండి. ఎప్పుడైనా కానీ ఇక్కడ చూడండి హైయెస్ట్ ఉన్నటువంటి దాన్ని ఎలిమినేట్ చేయాలి, అస్సలు కాదు. ఇక్కడ చూడండి మనకు చూసినట్లయితే 1997 అండ్ 1995 ఈ రెండింటికి చాలా దగ్గరి పోలిక ఉంది, అంటే కేవలం 2 సంవత్సరాల డిఫరెన్స్ మాత్రమే ఉంది. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా పెడితే కనుక మీకు కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ 50% ఉంటుంది, ఓకేనా? సో కాబట్టి ఈ విధంగా చూడండి ఎలిమినేషన్ మెథడ్లో కూడా ఆన్సర్ చేయవచ్చు మనము ఇయర్స్కి సంబంధించి ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ 1997 అనేటటువంటిది ఇక్కడ మీరు గమనించాలి. అదేవిధంగా ఎలిమినేషన్ మెథడ్, ఎస్ కరెక్ట్, ఇందాకనే చెప్పినట్లుగా మనకు అసలు ఏమీ తెలియదు రెండింటికి సంబంధించి. ఇక్కడ చూడండి ఎలిమినేషన్ మెథడ్ దీనికి మనం ఏ విధంగా చేస్తాము, ఈ యొక్క ప్రశ్నకు సంబంధించి ఈ రెండు ఆప్షన్స్ అనేవి అసలు సంబంధమే లేదు, ఓకేనా? మనకు 2005 2010లో క్యోటో ప్రోటోకాల్ తీర్మానం అనేది అసలు అట్లాంటి సదస్సే జరగలేదు అని నీకు ఒక అవగాహన ఉంది. మిగిలింది ఏంటంటే 1995 ఆర్ 1997 ఇట్లాంటిదే ఏదో ఉండొచ్చు, ఈ రెండిట్లో ఉండొచ్చు అన్నట్టుగా మీరు ఎలిమినేషన్ మెథడ్లో వెళ్తే గనక, అలా ఆన్సర్ చేస్తే గనక మీకు ఖచ్చితంగా మనకు కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, గమనించండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనకు పైవన్నీ కరెక్టే, పైవేవి కావు అనేటటువంటి అంశాలు అయితే ఇస్తున్నాడు. ఎప్పుడైనా కానీ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో పైవేవి కావు అనే దానిపైన నువ్వు ఒకవేళ మరి ఆప్షన్ పెట్టినట్లయితే అది రాంగ్ అవుతుంది. పైవన్నీ కరెక్టే అనేటటువంటి పెట్టే ప్రయత్నం అయితే చెయ్యి. మ్యాక్సిమం 90% అంటే తెలియని ప్రశ్నలకు మాత్రమే ఇది చేయమని చెప్తున్నాను. మీకు కరెక్ట్గా మీకు ఇక్కడ కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది, గమనించండి. అదేవిధంగా చివరగా మోస్ట్ ఇంపార్టెంట్ గత tet ఎగ్జామ్లో కానీ డీఎస్సీ ఎగ్జామ్లో కానీ చాలామంది అభ్యర్థులు చేసినటువంటి అతిపెద్ద మిస్టేక్ ఇక్కడ చెప్తున్నాను. ఈ తప్పు మీరు అస్సలు చేయకండి, మీ స్కోర్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది ఇది చేసినట్లయితే. చివరగా మీకు సమయం మిగిలినప్పుడు ఏం చేస్తారంటే ఆప్షన్స్ అనేవి చేంజ్ చేస్తారు చాలామంది. అలా చెయ్యకండి. ఇంకొక 10 నిమిషాలు మిగిలింది, అప్పుడు ఏం చేస్తారంటే నేను అన్ని పెట్టినవి కరెక్టేనా కాదా, నాకు 120 మార్కులు వస్తాయా రావా, స్కోర్ అనేది పెరుగుతుందా లేదా, ఎందుకైనా మంచిది మళ్ళొకసారి చెక్ చేద్దామని చెప్పేసి బ్యాక్ వెళ్తారు. సో అక్కడ మీకు డౌట్ అనిపిస్తుంది, ఏలో పెట్టినటువంటి దాన్ని తీసుకుపోయి డిలో పెడతారు. మీరు ఫస్ట్ పెట్టిందే కరెక్ట్, యాక్చువల్గా మీరు బయటకు వచ్చి చూసుకున్న తర్వాత డి అనేది తప్పు అవుతుంది. దానివల్ల అలా చేంజ్ చేయడం వల్ల మీ యొక్క స్కోర్ అనేది మరి తగ్గిపోతుంది, గమనించండి. ఎలాంటి ఆప్షన్స్ చేంజ్ చేయకండి. ఎలా పెట్టారో మీ మైండ్ ఫస్ట్ ఏదైతే చెప్తుందో అదే మీకు సరైనటువంటి సమాధానంగా మరి కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, గమనించండి. ఇక చూసినట్లయితే మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది సార్, ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు, డైరెక్ట్ బిట్లు అడిగేటటువంటి సందర్భాలు అయితే చాలా తగ్గిపోయినాయి అని చెప్పవచ్చు. అది tet అయినా సరే డీఎస్సీ అయినా సరే. చూడండి, ఇక్కడ గత టెట్లో వచ్చినటువంటి ప్రశ్న అవరోహణ క్రమంలో అమర్చుము అంటున్నాడు. ఇక్కడ ఇచ్చినటువంటి ఉష్ణోగ్రతలు అవరోహణ ఆరోహణ ప్రాక్టీస్ చెయ్యండి ఈ యొక్క వారం రోజులు. ఏంటి సార్ మనకు ఆరోహణ అంటే ఏంటంటే చూడండి, 1 2 3 4 5 6 అంటే చిన్న నుంచి పెద్ద ఏదైతే ఉంటుందో అది ఆరోహణ. అవరోహణ అంటే ఏం లేదు, ఇది రివర్స్, అంటే పెద్ద స్థాయి నుంచి 6 5 4 3 2 1 ఈ విధంగా మీరు కరెక్ట్గా ప్రాక్టీస్ చేయండి. సో వీటిపైన ఎక్కువగా మనకు ప్రశ్నలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా చూసినట్లయితే మనకు వరుస క్రమంలో కాలక్రమంలో అమర్చుము అనేటటువంటి ప్రశ్నలు తరచుగా tet మరియు డిఎస్సిలో పేపర్ 1 అండ్ పేపర్ 2 వాళ్ళకు ఖచ్చితంగా వస్తున్నాయి. వీటి మీద ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా, వీటిని అస్సలు వదలకండి, ఓకేనా. అదేవిధంగా ఇవి ప్రత్యేకంగా చూడండి అని చెప్తున్నాను. 100% మనకు ఈ ఏరియా నుంచి బిట్స్ వస్తాయని తెలిసినప్పుడు వాటిని మనము నెగ్లెక్ట్ చేసి ప్రశ్న మనకు మార్కులని మనం పోగొట్టుకోకూడదు. ఆర్టీఈ యాక్ట్ 2009 కానీ, NCF 2005 కానీ, NEP 2020 కానీ ఖచ్చితంగా ప్రత్యేకంగా చూడండి. 100% బిట్స్ అయితే ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. అదేవిధంగా psychology లో చూసుకుంటే కనుక వివిధ వైకల్యాలు, డిస్గ్రాఫియా కానీ డిస్ఫేసియా, సో ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి చూడండి. PWD act చూడండి, వివిధ సిద్ధాంతాలు చూడండి, కోల్బర్గ్ సంబంధించినటువంటి అంశాలు కానీ, సో అవి ఏవైతే దశలు ఉన్నాయో అవి చూడండి, ఖచ్చితంగా అక్కడి నుంచి బిట్స్ వస్తాయి. ఎరిక్సన్ మనో సాంఘిక సిద్ధాంతం ఏదైతే ఉందో సో దాన్ని చూడండి, ఎరిక్సన్ సంబంధించినటువంటి అంశాలు కానీ, సో ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా చూడండి. 100% మీరు మంచి స్కోర్ సాధిస్తారు. ఎగ్జామ్ రాసేటప్పుడు ఇలాంటి ట్రిక్స్ అండ్ టిప్స్ పాటించండి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ కొంత స్మార్ట్ వర్క్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడే మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతాం. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.